మన యూట్యూబ్ మిత్రుల నమస్తే. ఈరోజు మీ ముందుకి ఎక్సలెంట్ కార్ తీసుకురావడం జరిగింది. ఇది వచ్చేసి కేవలం 29,000 మాత్రమే తిరిగింది రీడింగ్. దీని షోరూమ్ ట్రాక్ కూడా ఉంది, కావాలంటే మీరు చెక్ చేసుకోవచ్చు. Alto LXi ఇది వచ్చేసి 2012 మోడల్ వచ్చేసి 27 వరకు పేపర్స్ ఉన్నాయి, ఇన్సూరెన్స్ కూడా ఉంది. టైర్లు వచ్చేసి ఓ 50% టైర్లు ఉంటాయి. టైర్లు కూడా బండితో పాటు వచ్చిన టైర్లు, ఇవి కూడా చేంజ్ అయితే కాలేదు ఇంతవరకు అయితే. కస్టమర్ అయితే అంత గ్యారంటీ చెప్తున్నాడు. దీని ఫుల్ వీడియో చెప్పించాక ఇది ఆంధ్రప్రదేశ్ ప్లస్ తెలంగాణ వాళ్ళకి ఇద్దరికి ఉపయోగపడుద్ది. దీని ఫుల్ వీడియో చూపించాక మీకు ప్రైస్ చెప్తానన్న. దీని ఫుల్గా మొత్తం చుట్టూ చూపించిన తర్వాత మీకు లెఫ్ట్ అండ్ రైట్ చూపించాక లోన్ ఇంటీరియర్ చూపిస్తాను. ఎక్కడా కూడా ఇది ఏ పీస్ కూడా చేంజ్ అవ్వలేదు ఇంతవరకు. డెంటింగ్ పెయింటింగ్ లేదు, డెంటింగ్ పెయింటింగ్ అయితే ఏం లేవండి. ఈ టైర్లు వచ్చి చూసుకోవచ్చు. ఇది వచ్చి ఫ్రంట్ టైరు ఓ 50% ఉంటాయి టైర్లు అయితే వరకు. ఏంటి వర్క్ అంటూ ఏం లేదు బండి. 2012 ఇది చూసుకోవచ్చు. గ్లాస్ మీద 2012 ఉంది చూడండి, 2012. ఇగో ఈ గ్లాస్ మీద 2012. ఇగో ఇక్కడ కూడా 2012 గ్లాస్. గ్లాస్ కానీ డోర్ కానీ ఏది కూడా చేంజ్ అవ్వలేదు. ఇగో గ్లాస్ కూడా ఆల్ గ్లాసెస్ కూడా 2012 మోడల్స్ మొత్తం కూడా గ్లాసులు మీరు చూసుకోవచ్చు. గ్లాస్ కానీ ఏది మారలేదు. లోన్ ఇంటీరియర్ చూసుకోవచ్చు. సీట్ కవర్లు కూడా 100కి 100 ఉన్నాయి. దీనికి కూడా మాన్యువల్ వస్తుంది దీనికి. చాలా నీట్గా ఉంది బండి అయితే. దీని చిన్న మైనస్ ఏంటంటే ఇక్కడ వరకు కొంచెం రస్ట్ ఉంది, వాటర్ ఆగటం వల్ల రస్ట్ వచ్చింది ఇక్కడ. ఇది ఒక్కటే మైనస్, ఇక్కడ రస్ట్ వచ్చింది, అంత మించి తప్ప ఏమీ లేదు. బండికి వరకు ఏది వర్క్ కూడా ఏమీ లేదండి. ప్రజెంట్కి ఉన్న వర్క్ ఉంటే వెహికల్కి అయితే వర్క్ అంటూ ఏం లేదు. ఇది చూసుకోవచ్చు, నాన్ యాక్సిడెంట్ ఉంటుంది బండి అయితే. ఇట్లా రీడింగ్ చూసుకోవచ్చు మీరు, 29,000 తిరిగింది. వెహికల్ అయితే స్టార్టింగ్లో ఉంది వెహికల్. సీట్ కవర్లు కూడా 100కి 100 ఉంది సీట్ కవర్లు కూడా. ఇది ఖమ్మం లొకేషన్లో ఉంది కారు. నెంబర్ కూడా చూడండి, 9555, సూపర్ ఉంది నెంబర్ కూడా. ఇది వచ్చేసి back side Alto LXi. దీంట్లో స్టెపిన్ ఉంది. స్టెపిన్ అయితే ఒక అంటే 30 నుండి 40% ఉంటుంది. జాకీ రెడీ జాకీ, ఎక్కడ కూడా రస్ట్ అయితే లేదు. ఫ్రంట్ టైర్ ఇది కూడా. ఇంజిన్ చూడ ఎంత నీట్గా ఉందో. ఇక్కడ కూడా ఆయిల్ మరక కూడా లేదు ఇంజిన్ సైడ్ అయితే. బ్యాటరీ కూడా కొత్తది వేయించారు. బ్యాటరీ కూడా ఎక్సైడ్ బ్యాటరీ ఉంది చూసుకోండి. అబ్రాన్ కానీ ఎక్కడ డిస్టర్బెన్స్ లేదు. డోర్ కానీ గ్లాస్ కానీ ఏది మారలేదు, ఏది చేంజ్ అవ్వలేదు. చూసుకో, అసలు ఆయిల్కి ఇక్కడ కూడా ఆయిల్ లీకేజ్ అనేది లేదు. 2012 మోడలు. ఇంజిన్ వరకు అంత బాగుంది. ఇంజిన్ చూడండి, సింగిల్ స్టార్ట్లో సెల్ఫ్ అయింది. ఎక్సలేటరీ ఎక్సలేటరీ నాయిస్ అయితే ఏం రావట్లేదు. ఇంజిన్ ఆయిల్ కూడా మార్చే పని లేదు, చేంజ్ చేయాల్సిన పని లేదు ఇంజిన్ ఆయిల్ కూడా. ఏసీ ఆన్ చేయి, ఏసీ ఆన్ చేయి. ఏసీ కూడా ఆన్ చేసిండు. కూలింగ్ కూడా వెంటనే కూలింగ్ అవుతుంది. ఏసీ కూడా ఆన్ చేయడం జరిగింది. ఏసీ మాత్రం చిల్డ్ ఏసీ బాగా వస్తుంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా పనిచేస్తుంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా.
ఎన్నో అంతస్తులుగా ఎదిగిపోయిన నీడనున్న అసలు పునాదిపై.
చూపించు. పెట్రోల్ వెహికల్ ఇది వచ్చేసి. రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది. లోన మరకలు కానీ అలాంటిది ఏం లేదు.
బండి వరకు సూపర్ ఉంది బండి అంటే. ఎక్కడ కూడా పెట్టుబడి అన్న. కారు రివ్యూ అయితే చూశారు కానీ కార్ అయితే ఎక్సలెంట్గా ఉంది. పెట్టుబడి అనేది అయితే ఏమీ లేదు దీనికి వచ్చేసి. కస్టమర్ ప్రైస్ అయితే 1,80,000గా కస్టమర్ చెప్తుండు. దీంట్లో కూడా బార్గెనింగ్ ఉంది. ఈ కార్ వచ్చేసి ఖమ్మం లొకేషన్లో ఉంది. మీకు ఎవరైనా కార్ ఇంట్రెస్ట్ ఉండి కావాల్సిన వాళ్ళు ఉంటే నాకు ఫోన్ చేయగలరు. ఓకే అన్న, అందరికీ thank you.